ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇప్పుడే మనకి dsc కి సంబంధించి మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో మెగా dsc ఫైల్ పైనే లోకేష్ గారు తొలి సంతకం కూడా చేయడం జరిగింది. మరి విద్యాశాఖ మంత్రిగా మరియు IT మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్నటువంటి నాలా నారా లోకేష్ గారు సో ఫస్ట్ టైం ఇక్కడ మెగా dsc కి సంబంధించిన ఫైల్ పైనే తొలి సంతకం అయితే చేశారు. సో మెగా dsc ద్వారా మనకి దాదాపుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆల్రెడీ సంతకం చేయడం జరిగింది. మరి ఈరోజు కేబినెట్ సమావేశం కూడా జరుగుతూ ఉంది. మరి కేబినెట్ సమావేశంలో కూడా dsc కి సంబంధించి ఆమోదం తెలిపే అవకాశం ఎక్కువగా ఉంది. మరి dsc కి సంబంధించి ఎలాగూ ఇది ముందుకెళ్ళేటటువంటి ప్రక్రియ కాబట్టి సో దీనికన్నా ముందు టెట్ అనేటటువంటిది ఖచ్చితంగా నిర్వహించాలి అనేటటువంటి ఒక అంశాలు అయితే మనకు వస్తూ ఉన్నాయి. సో ఖచ్చితంగా టెట్ నిర్వహిస్తారు. టెట్ నిర్వహించిన తర్వాతే dsc కి వెళ్ళేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఇంకా టెట్లో క్వాలిఫై కాని వాళ్ళకి ఖచ్చితంగా టెట్లో క్వాలిఫై అవడం కోసం మరొక టెట్ ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. మరి అదేవిధంగా మనకి టెట్కి సంబంధించి కూడా త్వరలోనే రిజల్ట్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. సో ఆల్రెడీ టెట్కి సంబంధించిన వెబ్సైట్లో కూడా చేంజెస్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. మరి dsc కి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో సో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సో dsc కి చాలా మంచి సమయం ఉంది. ఇప్పటి నుంచి కూడా మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో ఎస్జిటి కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ సంబంధించి కావచ్చు, సో ఆ సబ్జెక్ట్స్కి సంబంధించి కేవలం అకాడమీ పాఠ్యపుస్తకాలు ఏవైతే ఉంటాయో సో వాటిపైనే ఎక్కువగా ఫోకస్ చేయండి. సో మీ దగ్గర ఎటువంటి టెక్స్ట్ బుక్స్ లేకపోతే అప్పుడు మాత్రమే మీరు ఏదైనా మెటీరియల్స్ సంబంధించి లేదా కోచింగ్ మెటీరియల్ సంబంధించి నా వాటిపైన ఆధారపడండి తప్ప ఫస్ట్ మీరు అకాడమీ టెక్స్ట్ బుక్స్ని మాత్రమే ప్రయారిటీ తీసుకోండి. సో టెక్స్ట్ బుక్స్ని జాగ్రత్తగా చదవండి. సో టెక్స్ట్ బుక్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. సో సబ్జెక్టు, కంటెంటు, మీ యొక్క మెథడాలజీస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన మంచి ఫోకస్గా ఒక రన్నింగ్ నోట్స్ లాగా రాసుకుంటూ చదవండి. సో అప్పుడు మీకు మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది అండ్ మంచి గ్రిప్ వస్తుంది. సో దాని ద్వారా మీకు పోస్ట్ సాధించే అవకాశం కూడా ఏర్పడుతుంది. సో మన యొక్క Vj studies యాప్లో dsc ఎస్జిటికి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్స్ బ్యాచ్ అనేది ఆల్రెడీ రన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఎస్జిటికి సంబంధించి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకి ఇక్కడ మనం ఒక డైలీ ఒక షెడ్యూల్ ఇచ్చి సో ప్రతి సబ్జెక్టు పైన కూడా తక్కువ సిలబస్ ఇచ్చి డైలీ ఎగ్జామ్స్ అయితే యాభై మార్కులు డైలీ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి సో బయాలజికల్ సైన్స్ సంబంధించి కంటెంట్ ప్లస్ మెథడాలజీకి సంబంధించినటువంటి కంప్లీట్ ఎగ్జామ్ సిరీస్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం జూలై ఫస్ట్ నుంచి మన యొక్క Vj studies యాప్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి మరొకసారి నేను వివరంగా మరొక అంశంలో ఒక వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఈరోజు మనకి ప్రధానంగా dsc కి సంబంధించి ఉండేటటువంటి తాజా సమాచారం. సో మెగా dsc ఫైల్ పైన లోకేష్ గారు తొలి సంతకం అయితే చేశారు. అండ్ ఈరోజు క్యాబినెట్ మీటింగ్ కూడా జరుగుతుంది కాబట్టి సో dsc ప్రక్రియ అనేది వేగవంతంగా ముందుకెళ్తూ ఉంది. సో టెట్ అండ్ dsc వీటన్నిటిపైన ఎవరైతే బాగా ఫోకస్గా ఉన్నారో సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సో dscలో తక్కువ మార్కులు వచ్చాయని బాధపడిన అవసరం లేదు. సో ఖచ్చితంగా టెట్లో తక్కువ స్కోర్ వచ్చినా dscలో మంచి స్కోర్ సాధించి పోస్ట్ కొట్టేదానికి కూడా మీకు మంచి సమయం ఉంది. సో ఇక్కడ అందరికీ ఒకే సమయం ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు చదివిన వాళ్ళకి ఒకటే సమయమే, చదవని వాళ్ళకు ఒకే సమయమే. సో ఇక్కడ నుంచి మీరు ఎలా ముందుకెళ్తారనేది మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో అది ఆన్లైనా లేదా ఆఫ్లైనా లేదా సెల్ఫ్ ప్రిపరేషన్ అనేది మీరు బాగా నిర్ణయించుకోండి, బాగా చదవండి. Okay, so thank you.